ఇది మొత్తం సెంట్రల్ పార్క్ 300 ఎకరాల విస్తీర్ణంలో అయితే నిర్మిస్తున్నారు. ఇది దీని స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి E8 road దగ్గర నుండి ఈ సెంట్రల్ పార్క్ అయితే స్టార్ట్ అయ్యి E9 road వరకు అయితే ఉండిద్ది. అలాగే N11, N12 road మధ్యలో అయితే ఈ మొత్తం 300 ఎకరాల సెంట్రల్ పార్క్ అయితే ఉండిద్ది. దీంట్లో భాగంగా 50 ఎకరాల విస్తీర్ణంలో ఈ లేక్ ని అయితే డెవలప్ చేస్తున్నారు. ఈ లేక్స్ కట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆ వర్షాలు పడినప్పుడు ఈ కెనాల్స్ ఏవైతే ఉన్నాయో కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్, ఆ కెనాల్స్ వైపు నుండి వాటర్ డైవర్ట్ చేసి ఈ లేక్స్ దగ్గర స్టోరేజ్ చేయడం కోసం మెయిన్గా ఈ లేకులను అయితే కడుతున్నారు. అమరావతి రాజధాని ప్రాంతం మొత్తం 6 లేక్స్ అయితే ప్లాన్ చేస్తున్నారు. ఇది వచ్చేసి 0.01 TMC కెపాసిటీతో అయితే నిర్మిస్తున్నారు. ప్రెసెంట్ ఈ లేక్ కి సంబంధించిన పిక్చర్ మీరు మొత్తం చూడొచ్చు, డ్రోన్ వ్యూ ఎలా ఉందో. అక్కడక్కడ కొంచెం కొంచెం వాటర్ ఉంది. ప్రెసెంట్ ఈ వాటర్ మొత్తం డీవాటర్ అయితే చేసి ఈ లేక్ కి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేస్తారు. దీన్ని ఏంటంటే MVR అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ఈ లేకే కాకుండా నీరుకొండ దగ్గర లేకు, ఇంకా మొత్తం 6 లేకులకి సంబంధించిన పనులు చేస్తారు. ఇంకా ఈ కెనాల్స్ ఏవైతే ఉన్నాయో ఆ కెనాల్స్ ని కూడా విస్తరించాలని చెప్పి గవర్నమెంట్ అయితే ప్లాన్ చేస్తుంది. ఆ కెనాల్స్ ని కూడా విస్తరిస్తారు. దాంట్లో ఏంటంటే ప్రెసెంట్ ఉన్న కెనాల్స్ ని కొండవీటి వాగుని 12,500 క్యూసెక్కుల కెపాసిటీతో విస్తరిస్తారు. అలాగే ఇంకా ఆ బకింగ్హామ్ కెనాల్ని ఏమో 5,650 క్యూసెక్కుల కెపాసిటీతో నిర్మిస్తున్నారు. అలాగే ఏంటంటే గ్రావిటీ కెనాల్ని 4,000 క్యూసెక్కుల కెపాసిటీతో అయితే విస్తరిస్తారు. అంటే ఈ కాలువలన్నింటినీ పెంచి ఇలా రిజర్వాయర్స్ అయితే కడతారు. ఇలా రిజర్వాయర్స్ మొత్తం 6 చోట్ల అయితే వస్తాయి.